ఇది సబ్స్క్రైబర్స్ కోసం. సో మొక్కలు నాటాను కదా, సో ఇది మొత్తం నేను మొక్కలు నాటింది. 53 subscriber, 54 subscriber, 55 subscriber, 56 subscriber, 57 subscriber, 58 subscriber, 59 subscriber, 60 subscriber, 61 subscriber, 62 subscriber, 63 subscriber, 64 subscriber, 65 subscriber, 66 subscriber, ఇది 67 subscriber, 68 subscriber, 69 subscriber, 70, 71, 60 దాకా ఉంటాయి. ఏవి కొన్ని ఒకవేళ మొక్కలు పోయినా కానీ ఇది దాదాపుగా 60 దాకా ఉంటాయి. మొక్కలు నాటింది ఇక్కడ బాయ్స్ హై స్కూల్. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్లో ఉంటుంది, తెనాలి. సో నేను ఎక్కడ మొక్కలు నాటానంటే లైక్ ఇలా సో ఇక్కడ ఇవన్నీ ఇక్కడ నేను నాటింది. అండ్ స్కూల్ ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ గ్లోబ్ యాక్చువల్గా చాలా పెద్దది అండ్ తిరుగుతుంది కూడా. సూపర్ పెద్ద స్కూల్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఈ చెట్లని పెంచారు. సో ఇవన్నీ కూడా చాలామంది ఈ మొక్కల్ని పెట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు ఈ స్కూల్ వాళ్ళు. చాలా చాలా గ్రేట్. మొక్కలు నేను రెడీ చేశాను. వీటిలన్నింటినీ సాయిల్ని డిగ్ చేసి వీటిని నాటాలి ఇప్పుడు. సో ఇవన్నీ నేను సబ్జా గింజలు వేసి మొక్కని పెంచడం జరిగింది. అంటే నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇప్పుడు ఈ మొక్కలన్నీ నాటుతున్నాను. అంటే నా ఛానల్కి, మనిషి బాగుండడం అనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినందుకు గాను వాళ్ళ పేరున నేను ఒక మొక్క నాటుతూ ఉంటాను. అలా ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే నేను అలా మొక్కలు నాటుతూనే ఉంటాను. Okay, let's start.
ఇది ఒక 50 మొక్కల దాకా ఉంటుంది. సో ఇది 50 మొక్కలు, ఇది సమ్ చేంజ్ ఉంటుంది. సో ఓవరాల్గా చూస్తే దాదాపుగా ఇది ఒక గుంపుగా ఇది పెరిగితే కనుక ఒక ఫ్లవర్ లాగా ఒక షేప్లోకి వస్తుంది.